అయిన తర్వాత ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ప్రజా సమస్యల మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని నిరసిస్తూ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ మన పార్టీ అధ్యక్షులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రప్రథమంగా ఉత్తరాంధ్ర విచ్చేస్తున్నటువంటి తొలి కార్యక్రమం ఇది. గతంలో ఇందాక పెద్దలు గణేష్ కుమార్ గారు మాట్లాడుతూ వివిధ సమస్యల మీద పొగాకు రైతులకు సంబంధించి కానీ, మిర్చి రైతులకు సంబంధించి కానీ, లేదా ఇతర ఇతర సమస్యల మీద వివిధ ప్రాంతాల్లో అటు కోస్తాంధ్రలో కానీ, రాయలసీమలో కానీ వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పర్యటన మనం చూసాం. కానీ ఎన్నికలై పదహారు నెలలు వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో అనేక ఒక ఇన్సిడెంట్స్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, లేదా సింహాచలం చందనోత్సవంలో గోడ కూలిపోయినప్పుడు కానీ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి సంవత్సరంన్నర కాలంగా మన ప్రాంతానికి వచ్చారు. కానీ రాష్ట్రంలో ఈరోజు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి, దేశవ్యాప్తంగా ఇన్ఫాక్ట్ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ మీద మాత్రం ఇది ఒక రాష్ట్ర స్థాయి సమస్య, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సమస్య ఇది. సో ఇంత పెద్ద ప్రజా సమస్య మీద ఉత్తరాంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద, కార్యకర్త మీద, అభిమాని మీద ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాక పెద్దలు పార్టీ అధ్యక్షులు రాజు గారు, మిగిలిన పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ వివిధ అంశాలన్నింటినీ కూడా నిన్ననే రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రముఖ నాయకత్వం అంతా కూడా కూర్చొని పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర సమస్యల మీద కూడా చర్చ జరిపాం. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటన గురించి కూడా నిన్న సమావేశం పూర్తయిన తర్వాత ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నాయకత్వం అంతా కూడా కూర్చొని దీని మీద చర్చ చేసుకున్నటువంటి కార్యక్రమం కూడా నిన్న జరిగింది. మాజీ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే విజయవాడ నుంచి విశాఖపట్నం నేరుగా చేరుకొని విశాఖపట్నం నుంచి రోడ్డు మార్గాన మాకవరపాలెం నర్సీపట్నంలో నిర్మాణం అవుతున్నటువంటి మెడికల్ కాలేజీ సందర్శనకి వారు రాబోతా ఉన్నారు. ఆ కాలేజీ సందర్శించి అక్కడ పత్రికా సమావేశం నిర్వహించి ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడబోతా ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వస్తున్నారు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పర్యటనకు వస్తున్నారు, ఇలా మెడికల్ కాలేజ్ పరిశీలనకి వారు రాబోతున్నారు అనేటువంటి ప్రకటన మనం ఎప్పుడైతే చేశామో అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఆ పై స్థాయి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇప్పటికే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడే నేను సమావేశం రాకముందు పోలీసు అధికారుల తాలూకా ఆ బృందం రావడం జరిగింది. సార్ సార్ ప్రోగ్రామ్ ఏంటి, ఎప్పుడు వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీరు ఎంతమంది వస్తారు అనేటువంటి అడగడానికి లేదని చెప్పి చెప్పేశారు. మిగిలిన ఏ నాయకుడు వచ్చినా ఎంతమంది వస్తారో చెప్పగలం, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తున్నాడు, ఆయన ప్రజా సమస్యల మీద పోరాటానికి రోడ్డు ఎక్కుతున్నాడు అంటే ఎంతమంది వస్తున్నారు అనేటువంటిది మీ ఊహకు వదిలేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ తగు జాగ్రత్తలు, తగు సూచనలు, మనం కూడా కొన్ని భద్రతా ప్రమాణాలను పాటించాల్సినటువంటి బాధ్యత పార్టీ నాయకత్వంగా మన మీద కూడా ఉంది. ఇది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే విశాఖపట్నంలో దిగి
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీల్ని కూడా విస్మరించి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏకపక్ష నిర్ణయాలతో ప్రజలను మోసగించే తీరు, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలని కూడా అమలు చేస్తూ, అవి కాకుండా సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అమలు చేస్తామని చెప్పిన తర్వాత ఈరోజు ఆ వాగ్దానాలని కూడా విస్మరించి దాని గురించి ఎవరన్నా ప్రశ్నిస్తే తప్పుడు కేసులతో తప్పుడు ఒత్తిళ్లు తీసుకొచ్చి నిరంకుశ ధోరణిలో వాటిని కంట్రోల్ చేసే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మనం మొట్టమొదటిసారి వెన్నుపోటు దినం పేరుతో కార్యక్రమం చేపట్టాం. వెన్నుపోటు దినం దగ్గర నుంచి ఈ మధ్యకాలంలో మనం చేసిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కావచ్చు, యువత పోరు కావచ్చు, నిరుద్యోగ యువత పోరు కావచ్చు, యూరియా గురించి ఈ కార్యక్రమాలన్నీ మనం చేసిన తర్వాత కూటమి ప్రభుత్వం దిగి వచ్చి ప్రజల పక్షాన ప్రజలను చైతన్యపరిచి మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి ఈరోజు కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. దానివల్ల ప్రజల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట పెరిగింది. అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాయని ప్రజల్లో కూడా మనకు గుర్తింపు వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ విధంగా ప్రజా సమస్యలపై పోరాటం చేయాలనేది మనం చేయడం జరిగింది. ముఖ్యంగా దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో సామాన్య ప్రజలు, మేధావులు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకున్న అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని ముక్తకంఠంతో సమర్థించిన, చేస్తున్న పోరాటాన్ని ముక్తకంఠంతో సమర్థించిన విషయం మెడికల్ కాలేజీలకు సంబంధించి. మెడికల్ కాలేజీల విషయంలో ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటం పైన మద్దతు తెలుపుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న రండి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సామాన్య ప్రజలు కూడా ఈరోజు మనకు అండగా నిలబడే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఆషామాషి విషయం కాదు. నిన్న కూడా పెద్దలందరూ కూడా కన్నబాబు గారి అధ్యక్షతన మీటింగ్ జరగడం, దీని గురించి చర్చించడం జరిగింది. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం, పదిహేడు మెడికల్ కాలేజీల యొక్క ఒక నిమిషం అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణం చేపట్టడం, అందులో పది మెడికల్ కాలేజీలు పూర్తయ్యి అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అవడం జరిగింది. ఈ త ఇలాంటి తరుణంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన తర్వాత మనందరం కూడా ఆ కాలేజీలను సందర్శించే కార్యక్రమం చేశాం. ఇప్పటికీ మొన్న మొన్నటికి మొన్న ఇన్ని చేస్తున్నా కళ్ళున్న కబోదులాగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ అసలు నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉంది, మెడికల్ కాలేజ్ వాళ్ళు జీవో ఇచ్చారా, శాంక్షన్ చేశారని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల సమస్యని కూడా సమస్యపై ప్రజల్లో మరింత చైతన్యపరచాలనే ఉద్దేశంతో రేపు తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం ఇచ్చేసి విశాఖపట్నం నుంచి నర్సీపట్నం దగ్గర మాకవరపాలెం దగ్గర ఉన్న అనకాపల్లి జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు సందర్శించడం జరుగుతుంది. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేను నెలల కాలంలోని ఒక ప్రధానమైన సమస్య పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, ఒక బర్నింగ్ టాపిక్ విషయంలో ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో దాన్ని కూడా మనం ఇంతకుముందు పొగాకు సంబంధించి, మామిడి రైతులకు సంబంధించి, మిర్చి రైతులకు సంబంధించి వేరే జిల్లాల్లో పర్యటించడం జరిగింది. అన్నిటికంటే కూడా మెడికల్ కాలేజ్ అనేది అన్ని పేద వర్గాల వారికి ఉపయోగపడేది అంశం కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ సందర్శనకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న తరుణంలో ఆ కార్యక్రమాన్ని మనందరం కూడా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మద్దతు తెలిపి ప్రజలకి ప్రజలందరినీ కూడా చైతన్యపరిచే విధంగా అందరూ కూడా రేపు ఎయిర్పోర్ట్కి తొమ్మిదో తారీఖున ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నర్సీపట్నం కాలేజీ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి మనందరం కూడా నడిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు మెడికల్ కాలేజీల విషయంలో కూటమి ప్రభుత్వం దిగి వచ్చి ప్రైవేటీకరణని కూడా భయపడే ప్రైవేటీకరణ చేయాలంటే భయపడే విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడ విచ్చేసిన.
తొమ్మిది వేల కాళ్ళు జరుగుతాయి అన్నమాట. ఈజీగా మన ఫ్రెండ్సే, మన సర్కిల్లో ఉండాలి. చలో ఎయిర్పోర్ట్, చలో ఎయిర్పోర్ట్. మనం ఆ అభిమానాన్ని చూపించాలి. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు ఏ మాట అన్నాడో మీరు చూసారు అందరు కూడా నా ఇన్స్టాగ్రామ్స్లో. అక్కడ ఏమీ లేదంట, ఏమీ లేదు. చూపిస్తాడు, చుక్కలు చూపిస్తాడు ఇప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చుక్కలు చూపిస్తాడు. ఇది వాస్తవము. నిద్ర నటిస్తున్న వాళ్ళకి ఎవరు కూడా లేపలేరు. ఆ లేపే కార్యక్రమమే మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. దద్దరిల్లుతుంది అన్నమాట. భూమి ఇలా షేక్ అవుతుంది ఒకసారి. ఒక్కసారి మెడికల్ కాలేజ్ దగ్గరికి వస్తే ఆల్ ఓవర్ ఇండియాలోనేమో వాయిస్ వెళ్తుంది అన్నమాట. What the medical college, seventeen medical college అంటే it's impossible, no can imagine of. ఒక రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చే మనగాడు అంటే తెలుస్తుంది అన్నమాట. ఇంపాసిబుల్ని సాధ్యం చేసినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. అలాగన పదవి ఉంటుంది, పదవి ఉండదు, కానీ మనం చేసే కార్యక్రమం మాత్రం ఉండిపోతాయి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు గారి హెల్త్ సిటీ ఎన్ని లక్షల మందికి, కోట్ల మందికి అక్కడ ప్రాణాన్ని నిలుపుతున్నాయి హెల్త్ సిటీలన్నీ కూడా. ఆ ముద్దాడుతారన్నమాట ఆ భూమిని. ఎన్ని కొబ్బరికాయలు పేలితే ప్రతిరోజు కూడా అక్కడ హాస్పిటల్ చుట్టూను ఆ దిష్టి తీసి కొబ్బరికాయలు కొడతానే ఉంటారన్నమాట. అలాంటి మెడికల్ అలాంటి హాస్పిటల్స్ తీసుకొచ్చిన మహానుభావుడు. మరి మెడికల్ కాలేజ్ అంటే ఇందాకే చెప్పారు మన మల్లా గారు, కేజీహెచ్ కోట్ల మంది. ఈరోజు ఇలాగెళ్తే పదివేల మంది ఉంటారు అక్కడ, పదివేల మంది ఉంటారు. పేషెంట్లు, పేషెంట్ల యొక్క అటెండర్సు, నర్సులు, మెడికోసు, డాక్టర్సు, అలాగే ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఇలా తిరుగుతానే ఉంటారు పదివేల మంది. అలాంటి పదిహేడు మెడికల్ కాలేజీలు, అలాంటి కలకల్లాడేవి నర్సింగ్ కాలేజీలు, హాస్పిటల్స్ తయారవుతున్నాయంటే ఈ ఆంధ్ర రాష్ట్రం అదృష్టం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసి. సీఎంగా చేసి అదృష్టం చేసుకుంది. ఐదు సంవత్సరాలు అయినా సరే, కాకే వంద సంవత్సరాలు బతికినా సరే అంశే ఐదు సంవత్సరాలు చాలంటారు. ఈ ఐదు సంవత్సరాలు ఒక సువర్ణ అధ్యాయం. వావ్! సరే, ఏమైనా సరే మనం ఈ ప్రోగ్రామ్ అయితే హిట్ అయిపోద్ది. ఓకే, మిస్టర్ రామారు ఉన్నారు, మిస్టర్ కేకే రాజు ఉన్నారు, అంతకంటే మించి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు. ఇప్పుడు మనకి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మన ఈ కార్యక్రమంలోనే ఎన్ని చేసినా సరే చేస్తానే ఉంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తప్పులు చేస్తానే ఉంటాడు అన్నమాట, వాడికి ఇంకేం లేదు. For evil flourish, good people have to do nothing, evil shall flourish అంటారు. మంచోడు ఏం చేసినా సరే ఆ దెయ్యం అనేది చేసుకొని వెళ్ళిపోతుంటది పని. మంచోడు ఆపలేడు, దేవుడు కూడా ఆపలేడంట. ఆ దెయ్యాన్ని మనం ఆపలేం. చంద్రబాబు నాయుడు అనే దెయ్యం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మనం ఆపలేం, చేసేస్తూనే ఉంటాడు వాడు. మనం ఏంటంటే దాంట్లో మార్కులు కొట్టాలి, దాంట్లో మార్కులు కొట్టాలి మనం. ఇది మనకి ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. ప్రతిపక్షంలో ఉండేటప్పుడే నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఏంటంటే మన నాయకత్వ లక్షణాలు కనిపించవు. చూడండి, ఈరోజు పద్మారెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి కార్పొరేటర్ కన్నా ఎక్కడండి పద్దెనిమిది ఎక్స్ట్రా ఓట్లు సంపాదించుకుంది. పద్దెనిమిది ఎక్స్ట్రా ఓట్లు అంటే పొలిటికల్ స్పెక్ట్రంలో అన్ని పొలిటికల్ పార్టీస్ అభిమానించే వ్యక్తి కార్పొరేటర్ పద్మారెడ్డి అన్నమాట. అంటే పద్దెనిమిది ఓట్లు రావడం అంటే అంత సులువ? అదనంగా మనకు ముప్పై రెండే. అంటే అలాంటి అభిమానాన్ని పార్టీలకు అతీతంగా కూడా మనం అభిమానించేలాగా మనం అందరూ కూడా తయారు చేసుకోవాలి ఈరోజు.
అందరూ కలుసుకోవాలి. చాలా దూరం నుంచి పనులన్నీ మానుకొని పిలిచిన వెంటనే వేళ వర్కింగ్ డే అయినా సమయాన్ని కేటాయించేంత దూరం వచ్చారు. మాట్లాడే మాటలు రెండు మాటలైనా సరే వినే విధంగా ఉంటే వచ్చినందుకు కాస్త ఆనందాన్ని ఇస్తుంది. మళ్ళీ మనం మాట్లాడుకుంటే మాట్లాడే వాళ్ళ మాటలు అర్థం కాక ఎందుకు వచ్చామా అని నిరుత్సాహంగా వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి. ఐదు నిమిషాలు ఇక్కడ అందరికీ పనులు ఉన్నాయి. ప్రధానంగా అమర్ గారు వెంటనే బయలుదేరి వెళ్ళాలి. కార్యక్రమం అనకాపల్లి జిల్లాలో జరుగుతుంది. మనందరికీ సూచనలు సలహాలు ఇవ్వాలన్న ఆలోచనతో మరి ఏదైతే పెద్దలు చెప్పారో నిన్న రీజనల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి సమీక్షా సమావేశం నిర్వహించి ఈ ఉత్తరాంధ్ర ప్రజలు నష్టపోతున్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలుగా వివక్ష గురవుతూ ఆగాలమ్మా ఉత్తరాంధ్రలో జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వివక్ష గురవుతూ అన్ని రకాలుగా వెనకబడి మన బిడ్డలు ఎక్కడెక్కడికో పోయి ఉద్యోగ రీత్యా, పనుల రీత్యా కుటుంబాలను వదిలి వెళ్ళే పరిస్థితి నేటికి కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇది దురదృష్టకర వాతావరణం. ఈ అన్నిటి మీద కూడా నిన్న డిస్కస్ చేయడం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఉత్తరాంధ్రకి ఏదైనా జరిగింది అంటే మరి అది ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి మరి ఫార్మాసిటీ హబ్ కానీ, రోడ్ వైండింగ్ కానీ, జిహెచ్ఎంసి జీవీఎంసీని కానీ, లేదంటే బ్రాండిస్ కానీ, ఇలాగా అదే ఎల్సిడి ఫార్మసీ ఎల్సిడి కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. దాని ద్వారా కొన్ని వేల లక్షల కుటుంబాలు ఈరోజు హ్యాపీగా జీవనం సాగిస్తున్నాయి. తర్వాత మరలా అలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఎవరనంటే మన ప్రీతమ నాయకులు, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇన్ని సంవత్సరాలుగా మనకున్నటువంటి మెడికల్ కాలేజీలు ఇంతవరకు పదకొండో ఎన్నో ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఉచితంగా వైద్యం అందించాలన్న ఆలోచనతో ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రభుత్వ వైద్యశాల ద్వారా వైద్యాన్ని, విద్యని ఇవ్వాలి అన్న ఆలోచనతో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ తీసుకొచ్చి ల్యాండ్ ఎలకేట్ చేసి, బడ్జెట్ ఎలకేట్ చేసి, వర్కులు స్టార్ట్ చేసి ప్రారంభం చేస్తే మీ అందరికీ తెలుసు ఈనాడు ఏం జరిగింది అన్నది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పెత్తందారులకు అంటగలిపి పేదవాళ్ళకి అందాల్సినటువంటి వైద్యాన్ని కూడా దూరం చేసే ప్రక్రియ. సింపుల్గా మన ఉత్తరాంధ్రలో ఎప్పుడో స్వాతంత్రానికి ముందు కేజీహెచ్ వచ్చి మెడికల్ కాలేజ్ అక్కడ ఉండడం వల్ల కొన్ని వేల మంది, లక్షల మంది చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల వారు కూడా వచ్చి వైద్యం చేయించుకున్నటువంటి పరిస్థితి.